2471 కదా?
పోయావురా చిన్న.
అయ్యా, ఈ డిఎంఏలే కడతాడు, అసలు కట్టడు.
Sir, time 5:30 sir.
Game over.
5 crores వచ్చేసే సార్.
ఏం చేస్తున్నావు గుప్తా? అందులో బుల్లెట్స్ లేవు, వదిలే. అది నువ్వురా. నెల జీతం తీసుకునేవాడి దగ్గర నుంచి 5 కోట్లు రాబట్టావంటే నీ రేంజ్ ఏంటో తెలుస్తుంది. నువ్వు నాతో ఉంటే ఢిల్లీని ఒక ఊపు ఊపుతా.
మరి నేనేం చెయ్యాలయ్యా?
ముందు నువ్వు చెడ్డీ వేసుకో, లేదంటే చిలక ఎగిరిపోద్ది. ఫిట్ జెట్. చిన్న బాబుని తీసుకుని బర్త్డేకి వచ్చి చాలా క్యూట్గా ఉన్నారా.
అది డాక్యుమెంట్స్.
Your airlines.
అనుకున్నది సాధించాం. Thank you.
అతను ఎవరో తెలీదు కానీ అతని చేతి మీద ఒక టాటూ ఉంది. Devil, devil.
నువ్వెవరని నాకు ఇప్పుడు తెలిసింది. చేరాల్సిన చోటుకి చేరా. Good bye.
CM sir is on the way. Tight the security.
Dragon కలవడానికి ఎందుకు ఇంత కష్టపడాలి? ఏనుగే కదా పవర్ఫుల్.
మనకు కావాలనుకున్న దాన్ని ఎదుటివాడు కాదనలేని ప్లేస్లో నిల్చోబెట్టి అడగాలి. సూర్యని చూద్దామా? ఒకడి గెలుపు ఇంకొకడికి ఓటమినిస్తుంది, కానీ నీ గెలుపే నా గెలుపయింది.
Because we are both partners in crime.
Maybe నువ్వు నిజం చెప్పుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాడివి కాదు కదా. నువ్వెవరిని కాపాడడం కోసం ఇదంతా చేశావో నాకు తెలుసు సూర్య.
మీకు విషయం చెప్పాలి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దీని వెనకాల ఉన్నది సూర్య కాదు, బెన్నీ వైఫ్ జెనిఫర్.
మీకు విషయం చెప్పలేదు.
ఇలాంటి ఫ్రాడ్ చేస్తున్న వాడికి సపోర్ట్ చేస్తున్నారా?
బెన్నీ చనిపోయిన రోజే తన వైఫ్ ఎవరన్నది నాకు తెలిసింది.
నా అకౌంట్ డీటెయిల్స్ అన్ని మా వైఫ్కి తెలుసు. సో ఆ అకౌంట్లో క్రెడిట్ చేయకు.
కానీ నాకు అప్పుడు అర్థం కాని విషయం, అతని అకౌంట్లో నుంచి 5 కోట్లు కొట్టేయాల్సిన అవసరం తనకేంటి?
వీళ్ళు అలాగా అప్పు తీర్చలేరు కానీ ఈ ల్యాండ్ అమ్మేసి మన డబ్బులు మనం తీసుకుందాం.
అవును,
కరెక్టే. ఇది మెయిన్ ఏరియా కాబట్టి మంచి రేటే వస్తుంది. ఈ ల్యాండ్ మా పేరు మీద రాయండి.
బెన్నీ చేసిన అప్పుల నుంచి ఆర్ఫనేజ్ని కాపాడుకోవడానికి ఫ్లోరా జెనిఫర్లు నా ఫేక్ అకౌంట్ ద్వారా ఆ 5 కోట్లు కొట్టేశారని ఒప్పుకున్నారు. నన్ను అడ్డం పెట్టుకుని వాళ్ళు చేసిన క్రైమ్ని కవరప్ చేసుకున్నారని నాకు అర్థమైంది. దానికి కారణం నేనే. నేను చెప్పిన ఆ అబద్ధమే. బెన్నీ నా క్లయింటే కాదు, ఫ్రెండ్ కూడా. తన ఆన్లైన్లో రమ్య ఆడడం నుంచి మార్ట్గేజ్ లోన్ తీసుకోవడం వరకు అన్ని నన్ను అడిగే చేస్తాడు. Karma is a boomerang. I'm sorry, I'm sorry. మీరు ఆ డబ్బు తీసిన విషయం ఎవరికి చెప్పను. ఆ డబ్బు నాకు ఇచ్చేయండి ప్లీజ్.
3 నెలల తర్వాత అది మా దగ్గరకు వస్తుంది. మధ్యలో దాన్ని తీయడం వీలు పడదు.
ఓ పక్క మా అమ్మ ప్రాబ్లంలో ఉందని చెప్తే డబ్బులు దాచిపెట్టి నాటకాలు ఆడతారా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అరవకండి సార్, అరవకండి సార్. బయట అప్పులలో ఉన్నారు సార్. అరవకుండా మాట్లాడండి sir, please sir. Sir sir please sir, sir please sir, sir sir.
బాబు, వాడు నీకెంత డబ్బు ఇవ్వాలో తెలీదు, కానీ వీళ్ళని అప్పు తీరుస్తారు. ఒక్క పూట తిని నీ డబ్బు నీకు ఇచ్చేస్తామయ్యా. మమ్మల్ని ఈ నీడల నుంచి రోడ్డున పడేయకయ్యా.
అప్పుడు నాకున్నవి 2 ఆప్షన్సే. వీళ్లే డబ్బు తీసేశారని ఆదితో చెప్పి నేను ఫ్రీ అవటం, లేదా ఇక్కడున్న 70 మంది కోసం ఆ డబ్బుని నేనే తెచ్చివ్వడం. 5 కోట్లు రెడీ చేయడానికి నా వల్ల వీలైనంత ట్రై చేస్తాను. ఒకవేళ ఆ ప్రాసెస్లో నేను ఫెయిల్ అయితే నన్ను క్షమించండి. నెక్స్ట్ ఏది ఎప్పుడు ఎలా చేయాలో నేను చెప్తాను. గేమ్ మనదే. హలో జెనిఫర్, బెన్నీ అకౌంట్కి 5 crores వచ్చేసాయి. మీరు ఇమీడియట్గా బ్యాంక్ వచ్చి నేను చెప్పించేయండి.
స్వాతి,
5:30కి ఇంకా 2 minutes ఉంది.
Switch off.
Jennifer,
1 minute. Surya.
Exactly 5:30కి ఆది అకౌంట్కి 5 crores transfer చేసేయండి.
5 crores వచ్చేసే సార్.
అంకుల్.
అన్నీ తెలిసి నన్నెందుకు పరిగెత్తించావు?
అందరూ నిన్ను నాకొచ్చిన ప్రాబ్లంలో చూశారు, కానీ నేను నిన్ను ఆపర్చునిటీలా యూజ్ చేసుకున్నాను. No, I'm in the place where I want be. నీకున్న స్కిల్కి నువ్వు నాతో ఉండాల్సిన వాడివి సూర్య. నాతో వచ్చేయి.
వీళ్ళు ఈ పిల్లల్ని కాపాడడానికి దొంగతనం చేసినా తప్పులేదనుకున్నారు. ఇక నుంచి కష్టాల్లో ఉన్న వారెవరికి ఆ తోట రాకూడదు. వాళ్ళందరి కోసం ఆ తప్పు నేను చేయబోతున్నాను, బ్యాంక్ లోపల నుంచి.
As a brother, I'm always there for you.
Luck favours the brave అని ఎందుకంటారో నాకు ఇప్పుడు అర్థమైంది. క్రైమ్ చేయగలిగే ధైర్యం ఉన్నవాడికే లక్ కలిసి వస్తుంది. ఎందుకంటే he's risking everything for that crime. అదే లక్ డోర్ని తెరిచే కీ.